నా పేరు సునీల్, హున్సా గ్రామం, సాలూరా మండల్, నిజామాబాద్ డిస్టిక్. నేను ఒక పొలము పండి పొలం పండించే రైతు. ఇక్కడ నా కౌలు చేసి పొలము పండించినాను. కొంత మా ఇంటి పొలం కూడా ఉంది. దాంట్లో సేవ్ నిన్న రాత్రి ఏడు నుంచి ఎనిమిది వరకు ఓ- ఓ వడగాలి వల్ల రాళ్ళ వర్షం కురిసి మినిమము దాన్ని సెవెంటీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు రాళ్ళు వర్షం పడుట్ల పొలము కిందికి రాలిపోయినాయి. మినిమము మాకు ఫార్టీ పర్సెంటే చేతికి వచ్చేటట్లు ఉన్నది. దాన్ని కోత కోసి మళ్ళీ ఎండబెట్టి కూలీలు అవి ఏం సరిపోయేటట్లు లేదు. మినిమము ఫర్టిలైజర్ రేటు, స్ప్రే రేట్లు ఇవన్నీ పెరిగిపోయినాయి. మినిమము ఎకరానికి ట్వంటీ ఫైవ్ అట్లా ఖర్చు పెట్టి మేము ఇప్పటిదాకా సాగు చేసినాము. దానికి మేము ఒకటి గవర్నమెంట్ను, మా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. మా నష్టపరిహారము పొలంకు ఓ, మా నష్టపరిహారం మినిమము ముప్పై వేలు అట్లా మాకు నష్టపరిహారం చెల్లాలని వేడుకుంటున్నాను.